Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం 10 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజుకి భారీగా తగ్గుతూ వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు స్వల్పంగా అయితే పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఈ బంగారు ధరలు. ఎలా ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. మీరు పసిడి కొనాలనుకుంటున్నారా? అయితే బ్యాడ్ న్యూస్ అనండి. ఇప్పుడు ఈరోజు పసిడి కొనే వాళ్ళకి అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ చూసుకుంటే కనుక 7,130 రూపాయలు అయితే ఉంది. గ్రామ్ మీద 40 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,040 రూపాయలు అయితే ఉంది. సవరం మీద 320 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 71,300 అయితే ఉంది. 10 గ్రాముల మీద 400 పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,778 రూపాయలు అయితే ఉంది. గ్రామ్ మీద 43 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 62,224 రూపాయలు అయితే ఉంది. సవరం మీద 344 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 77,780 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 430 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. మళ్ళీ స్వల్పంగా బంగారు ధరలు అనేది పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్. ఎండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. వెండి ఒక గ్రాము వచ్చి 99 రూపాయల 40 పైసలు అయితే ఉంది. 8 గ్రాములు వచ్చింది 795 రూపాయల 20 పైసలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 9,994 రూపాయలు అయితే ఉంది. 100 గ్రాములు చూసుకుంటే కనుక 9,940 రూపాయలు అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 99,400 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్.